Soujis Kitchenలో ఈరోజు మనం సగ్గుబియ్యం ఆవిరి వడియాలు ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. సగ్గుబియ్యం ఆవిరి వడియాల తయారీ కోసం ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుంటున్నాము. రుచికి సరిపడా ఉప్పు తీసుకుంటున్నాము. సగ్గుబియ్యంలో వాటర్ని యాడ్ చేసుకుని ఇందులో రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసి కలుపుకొని 3 గంటల పాటు నానబెట్టుకోవాలి. సగ్గుబియ్యం నానిన తర్వాత సగ్గుబియ్యంలోని వాటర్ పూర్తిగా తీసివేసుకోవాలి. ఇడ్లీ పాత్రను తీసుకొని ఇందులో ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసి స్టవ్ మీద పెట్టుకోండి. ఇడ్లీ పాత్రలో ఎంటీ ఇడ్లీ ప్లేట్ను ఒకటి పెట్టుకోవాలి. ఇడ్లీ ప్లేట్ తీసుకొని తడిపిన నాప్కిన్ని ఈ ఇడ్లీ ప్లేట్ పైన పరుచుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఈ ఇడ్లీ ప్లేట్లలో తీసుకోవాలి. సగ్గుబియ్యం క్లాత్ పైన వేసుకోవడం వల్ల మనకి సగ్గుబియ్యం ఉడికిన తర్వాత తీసుకోవడం ఈజీగా ఉంటుంది. సగ్గుబియ్యం ఈ విధంగా ఇడ్లీ ప్లేట్లో రౌండ్ షేప్స్లో వచ్చే విధంగా తీసుకోవాలి. ఇడ్లీ పాత్రలో యాడ్ చేసుకున్న వాటర్ బాయిల్ అయిన తర్వాత సగ్గుబియ్యం యాడ్ చేసుకున్న ఇడ్లీ ప్లేట్లని ఒకదానికి ఒకటి టచ్ అవ్వకుండా పెట్టుకోవాలి. ఈ విధంగా ఇడ్లీ ప్లేట్లన్నింటినీ పెట్టుకున్న తర్వాత మూత పెట్టి 5 నిమిషాలు ఆవిరికి ఉడకనివ్వాలి. 5 నిమిషాల్లో సగ్గుబియ్యం ఆవిరి వడియాలు ఉడికాయి. ఈ ప్లేట్లు తీసుకుని హాఫ్ మినిట్ పక్కన పెట్టుకోవాలి. హాఫ్ మినిట్ కూల్ అయిన తర్వాత చేతికి ఆయిల్ని గ్రీస్ చేసుకొని సగ్గుబియ్యం ఆవిరి వడియాలని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ విధంగా ఆవిరికి ఉడికించిన సగ్గుబియ్యం వడియాలని ఒక ప్లేట్లో కానీ ప్లాస్టిక్ షీట్ పైన కానీ వేసుకుని ఎండలో పూర్తిగా డ్రై అయ్యే వరకు ఎండబెట్టుకోవాలి. సగ్గుబియ్యం ఆవిరి వడియాలు ఎండలో పూర్తిగా డ్రై అయ్యాయి. వీటిని మనం సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చు. సగ్గుబియ్యం వడియాలని ఏ విధంగా ఫ్రై చేయాలో చూద్దాం. కడాయిలో ఆయిల్ తీసుకొని స్టవ్ మీద పెట్టి మీడియంగా హీట్ అయిన తర్వాత ఆవిరి సగ్గుబియ్యం వడియాలని యాడ్ చేసుకుని రెండు వైపులా తిప్పుకొని కాలనిచ్చి ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకున్న ఆవిరి సగ్గుబియ్యం వడియాలు చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ టైంలో ఈ సగ్గుబియ్యం ఆవిరి వడియాలని పిల్లలకి స్నాక్స్గా సర్వ్ చేస్తే ఎంతో ఇష్టంగా తింటారు. రైస్లోకి ఈ సగ్గుబియ్యం వడియాలు సైడ్ డిష్గా సర్వ్ చేస్తే ఎంతో టేస్టీగా కూడా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా సగ్గుబియ్యం ఆవిరి వడియాలు ఏ విధంగా తయారు చేసుకున్నామో మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మరి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం Soujis Kitchen subscribe చేసుకోండి. Thanks for watching this video friends.